గోవిందా టిఆర్ఎస్ గోవిందా అంటే టిఆర్ఎస్ను brs చేసిండు.
ఆయన స్కీమ్ల మీద రాసిండు, దళిత బంధు గోవిందా ఇట్లా రాసిండు, గోవిందా.
గోవిందా బీసీ బంధు గోవిందా, గిరిజన బంధు గోవిందా, దళితులకు మూడెకరాలు గోవిందా, డబుల్ బెడ్రూమ్లు గోవిందా అని ఇట్లా రాసిండు. మేము నిన్న దాన్ని కొంచెం చేస్తూ KCR Govinda, Kavitha Govinda, liquor scam Govinda అంటూ, kavitha అంటే చాలామంది పద్యం అనుకుంటారు.
డిఫరెంట్గా
kavitha అంటే పద్యం కాదు డూడ్, kavitha అంటే మద్యం అని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
మధ్య
kavitha అంటే పద్యం కాదు, kavitha అంటే మద్యం. kavitha ఒకప్పుడు పువ్వులు ఎత్తుకునేది ఇట్లా పెట్టేది, ఇప్పుడు బతుకమ్మ అని మనం అంటే బంతి పువ్వులు అన్ని రకాల పువ్వులు ఇట్లా పెట్టుకొని గంప మీద ఎత్తుకున్నట్టు పెట్టేది.
బతుకమ్మ పెట్టేది, అవు కోట్ర Sita
ఇప్పుడు ఏం పెడుతున్నారంటే అందులో Royal Stag, Royal Challenge, Kingfisher బీర్లు. అంటే kavitha వాళ్ళ పరిస్థితి ఇట్లా అయిపోయింది. Kavitha Govinda, Harish Rao Govinda, K T R Govinda, E D వచ్చింది గోవిందా, kavithaను పట్టుకెళ్ళింది గోవిందా, గోవిందా హరి గోవిందా, బాల్కా సుమను గోవిందా, గాదరి కిషోరు గోవిందా, దానం నాగేందరు గోవిందా, మల్లారెడ్డి గోవిందా, ఈ brs గోవిందా, ఇట్లా KCR Govinda, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గోవిందా, ఎక్కడోడెక్కడా గోవిందా, ఎక్కడోడు ఎక్కడ పోతుండే తెలియట్లేదు, అందరు గోవిందా అయిపోతారు.
కూర
అది
కానీ ఆ ముగ్గురు నలుగురే మిగులుతుండొచ్చా అన్న రాబోయే రోజులలో, అంతేనా?
వాళ్ళు కూడా మిగిలరు, అన్ని బంద్ చేసుకో మిగిలరు. మిగలకుండా చేయాల్సిన బాధ్యత మన అందరిది.
యా ఖచ్చితంగా.
ఎందుకంటే వాళ్ళు మనుషులు కాదు, అంటే దేవుడే వాళ్ళని అట్లా పుట్టించినట్టున్నాడు, మన తప్పు కాదు. మనుషులలో కూడా ఇంత క్రిమినల్స్ ఉంటారు, మనిషి పుట్టుక పుట్టినోడు ఇట్లా బతకొద్దు అని చెప్పి మనకు సింబాలిక్గా, అంటే అప్పట్లో ఒక రాక్షసులను పుట్టించినట్టు ఇప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీని పుట్టించిండు. ఇగో మనిషి అయి పుట్టినోడు kcr లెక్క బతకకూడదు, మనిషి అయి పుట్టినోడు kavitha లెక్క బతకకూడదు, కేటీఆర్ లెక్క బతకకూడదు, హరీష్ రావు లెక్క బతకకూడదు, kavitha బతకకూడదు, సంతోష్ రావు లాగా బతకకూడదు, ఎర్రబెల్లి దయాకర్ రావు లాగా బతకకూడదు, మల్లారెడ్డి లాగా బతకకూడదు అని కొద్దిమంది రాక్షసులను తయారు చేసి మరి దేవుడే పంపిండేమో. ఇక ఇక ఇది ఇంతటితో అంతం చేయాలి రాక్షస.
కానీ.